Praise the Lord, hallelujah. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు కృపను బట్టి మీ అందరూ క్షేమమే అని తలంచుచు నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. దేవునికి స్తోత్రం. మన పరలోకమందున్న తండ్రి మనం పిల్లలముగా ఏది అడిగినా దానిని ఇస్తాడు. అందుకనే తండ్రి యొక్క ప్రేమను పోలుస్తూ అంటున్నాడు, మీలో ఏ మనుషునికైనను తన కుమారుడు రొట్టెని అడిగితే వానికి రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? జ్ఞాపకం చేసుకోండి, నాన్నగారు నాన్నగారు నాకు బ్రెడ్ తినాలనిపిస్తుంది నాన్నగారని ఏ కుమారుడైనా తండ్రిని అడిగితే బ్రెడ్ కాకుండా రాయి తీసుకొచ్చి తినరా అంటాడా? నాన్నగారు ఇవాళ నాకు ఫిష్ తినాలనిపిస్తుందండి అంటే పామును తీసుకొచ్చి ఇది తినండి అంటారా? అలా అనరు. ఏ తండ్రి అయినా తన కుమారుని యందు ప్రేమ కలిగిన వాడై అడిగిన దానికంటే ఇంకా శ్రేష్టమైనది బ్రెడ్ అడిగితే the best ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ ఏదో తీసుకొచ్చి తన కుమారుడికి ఇవ్వాలనుకుంటాడు. అలాగే ప్రభు తన ప్రేమను తెలియపరుస్తూ అన్నారు, మీరు చెడ్డవారయ్యుండి, మీరు అప్పుడప్పుడు కోప్పడతారు, లాభాపేక్షను ఆశిస్తూ ఉంటారు, ఏదో ఒక రీతిగా మీ బిడ్డలను శిక్షిస్తూ ఉంటారు. అయినా మీరే అంత ప్రేమను కనపరిస్తే మీ పరలోకమందున్న మీ తండ్రి అంటే మిమ్మల్ని తన స్వహస్తాలతో చేసుకున్నాడు, ఆయన చేతులలో మిమ్మల్ని చెక్కుకున్నవాడు, దాచుకున్నవాడు, మీ కొరకు సర్వాన్ని దారపోసినవాడు, సమస్తాన్ని విడిచిపెట్టి భూలోకానికి దిగి వచ్చిన మీకు పరలోకపు తండ్రి మీకు ఈవులనివ్వడా అంటే తనను అడుగువారికి అధికముగా అనుగ్రహించే దేవుడు. Praise the Lord. మనం ఏం కొదువ కలుగున్నామో మన దేవుడు మన అక్కరలు తీర్చేటువంటి వాడై ఉన్నాడు. అందుకనే వాక్యం ద్వారా మీ మీరు ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మరి ఎంతో నిశ్చయముగా మన దేవుడు మంచి ఈవులను ఇస్తాడట. అంటే జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఇచ్చేది ఏదైనా మంచిదే. దేవుడు ఇచ్చే దాంట్లో ఏ విధమైనటువంటి దోషం ఉండదు. దేవుడు ఇచ్చేది ఏదైనా మంచిదే. కాబట్టి మంచి ఈవులను అనుగ్రహించే దేవుడు మన దేవుడు. కుళ్ళిపోయినవి, పుచ్చిపోయినవి, పనికిరానివి, అందరూ త్రోసివేసినవి కావు. ఆయన ఇచ్చేవన్నీ శ్రేష్టమైనవి. ఆయన సమాధాన దీవెనకరమైన దేవుడు. కాబట్టి దేవుని ద్వారా పొందుకోవాలి. నీవు సంపాదించుకోవటం కాదు, దేవుని ద్వారా పొందుకోవాలి. మనం తండ్రిని అడిగితే మన తండ్రి మన ఎలాగైతే మన నాన్న మన ఆకలి తీర్చడానికి మంచి ఈవులను ఇస్తాడో అంతకంటే ఎక్కువగా మన పరలోకపు తండ్రి మన మన యొక్క అవసరతలు తీరుస్తాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో అనేకులు అలా అడిగి పొందుకున్న వారు ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి, సమూయేలుని కన్న హన్న ఒక్క బిడ్డ నీవు ప్రభా నీకు మరలా ఇచ్చేస్తానంటే హన్నాకి సమూయేలు గారిని ఇచ్చిన తర్వాత మరికొంతమంది సంతానాన్ని దేవుడిచ్చాడు. అబ్రహామును కూడా ప్రభు మాట విని లోబడినప్పుడు అబ్రహాము అన్ని విషయాలలో ఆశీర్వదింపబడ్డాడని వాక్యంలో చూస్తాం. ఇస్సాకు కరువు కాలంలో నూరంతల పంట కోసినట్లుగా వాక్యంలో చూస్తాం. జ్ఞాపకం చేసుకోండి, తనను ఏది అడిగితే ఏది అడిగితే అది దేవుడు శ్రేష్టమైనవి ఇచ్చేవాడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, మన దేవుడు మనకి ఏమేమి కావాలో మంచి ఈవులను ఇచ్చే దేవుడు. చెడ్డవి కావు, పనికిరానివి కావు, నిష్ప్రయోజనమైనవి కావు, అనవసరమైనవి కావు. ఇక్కడ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, మంచి రోజులు మన జీవితంలో దేవుడిస్తాడు. ప్రతి దినము మంచిదిగా దేవుడిస్తాడు. అది మంచిగా తీర్చిదిద్దుకోవడమా లేకపోతే అది భయంకరమైన దినంగా మార్చుకోవడం అనేది నీ చేతిలో ఉంది. ప్రభు ప్రతీది మంచిది ఇస్తాడు, మంచిది ఇస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, ఆయన మంచి దేవుడు, మంచిని అనుగ్రహించి మంచి వాటిని ఇచ్చే దేవుడు, మంచివి శ్రేష్టమైన. ఆయన మన తండ్రి అండి. మన మీద కక్ష కట్టి కోపం కట్టి ఉండేవాడు కాదు ఆయన. ఆయన మన తండ్రి, మన పరలోకపు తండ్రి. ఆయన మనకు మంచివి ఇచ్చే దేవుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని మరలా నేను సెలవిస్తున్నాను, ఈ లోకపు తండ్రి మనకు ఎంతటి శ్రేష్టమైనవి ఇస్తాడో అంతకంటే గొప్పవి మనకు అనుగ్రహిస్తాడు. కనుక మీకేమి కావాలన్నా, ఏ విషయాల్లో అక్కర కొదువ కలిగి ఉన్నారో, ఉద్యోగాల విషయంలోనా, వ్యాపారాల విషయంలోనా, చదువు విషయంలోనా, గర్భఫలాల విషయంలోనా, మంచివి దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవునిని అడిగి నీ నోరు తెరిచి ప్రభువా నాకు మంచి ఈవులను ఇవ్వు ప్రభువా అని నీవు ఏ విషయాల్లో కొదువుగా ఉన్నావో వాటిని ప్రభు యొద్ద అడిగినప్పుడు మరి నిశ్చయముగా దేవుడు మంచి ఈవులను నీకు అనుగ్రహిస్తాడు. రండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రభు మీ జీవితంలో నూతన కార్యాలు చేస్తాడు. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీవు పరలోకపు తండ్రివి నాయన, మాకు మంచి ఈవులనిచ్చు దేవుడవు నాయన. అట్టి మంచి ఈవులను నీ ద్వారా మాత్రమే పొందుకొనగలం. లోకంలో మరెవరు మాకు ఇవ్వలేరు ప్రభు. ఇదిగో నీ బిడ్డలను మీ చేతులకు అప్పు చెబుతున్నాను. ఏ విషయాల్లో వారు నాయన కొదువ కలిగి నీ యందు చూస్తున్నారో ఆ బిడ్డల కొదువును తీర్చండి, మంచి ఈవులను అనుగ్రహించండి. నీ ప్రేమను ప్రభు వారి పట్ల మరొక మారు నాయన చూపించమని వేడుకుంటున్నాం. వారి పనుల్లో ప్రయాణాల్లో కృప చూపించండి. నేటి దిన వారి కార్యాలన్నింటినీ మీరే సఫలపరిచి దీవించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి కొరకు నిరంతరం ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియపరచండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కి మెసేజ్ రూపంలో మీరు తెలియపరిచినట్లయితే మేము ఖచ్చితంగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.